Praise the Lord. ఆశ్చర్యకరుడును మహాఘనుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము సెప్టెంబరు 17 మంగళవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని కృప మీకును మీ కుటుంబములకును ఎల్లప్పుడూ తోడుగా నుండి సదా కాపాడి రక్షించునుగాక. ఆమేన్. దేవుని యొక్క లేఖనము నుండి కీర్తన గ్రంథము 35వ కీర్తన నిన్నటి దినమున ప్రారంభించుకున్నాం. ఈ లేఖనములో నుండి ప్రభువు మనతో మాట్లాడి బలపరుచునట్లుగా హృదయాలను సిద్ధపరుచుకుందాం. రండి, దేవుని వాక్యాన్ని చదువుకుని వాక్యమును విందాం. కీర్తన గ్రంథము 35వ కీర్తన 2వ చరణం. కేడేమును డాలును పట్టుకుని నా సహాయమునకై లేచి నిలువుము. ప్రార్థన. సర్వకృపానిధివైన పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మీ కృపావాత్సల్యమును బట్టి మమ్ములను ప్రేమిస్తూ ప్రతిదినం మాతో మాట్లాడుచున్న మీ మాటల కొరకు స్తోత్రాలు. ఈ దినము మీ వాక్యము చేత మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను దీవించండి. బలహీనతలో ఉన్నవారికి సహాయము దయచేయండి. ఎంతోమంది అపవాది చేత పీడించబడుతూ రోగులుగా, బలహీనులుగా, అనాథలుగా ఉన్నారు. అట్టి వారందరికీ కనికరము చూపండి. కుటుంబాలలో నెమ్మదిని, శాంతిని, సమాధానమును దయచేయండి. రక్షణ పొందక నశిస్తున్న వారు రక్షింపబడునట్లుగా కార్యము జరిగించండి. రక్షింపబడిన వారు కడవరి దినములలో నశించిపోకుండా తమ రక్షణను కాపాడుకొను భాగ్యము దయచేయండి. ఈ దినమున వాక్యము ద్వారా మాతో మీరు మాట్లాడుతుండగా వినగలిగిన బుద్ధిని, గ్రహించగలిగిన హృదయమును మాకు అనుగ్రహించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.
ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేరు చేయండి, ప్రక్కనే ఉన్న బెల్ గుర్తును ప్రెస్ చేయండి. దేవుని యొక్క కృప మనపైన ఉంచి ప్రతి దినము వాక్యము వినే భాగ్యాన్ని ప్రభు ఇచ్చారు. ఈ దినమున ఆయన వాక్యము నుండి మనతో మాట్లాడుతుండగా మన ఆలోచనలను, మన తలంపులను ప్రక్కన పెట్టి దేవుని యొక్క చిత్తానికి మనము చోటిద్దాం. కీర్తన గ్రంథము 35వ కీర్తన 2వ చరణములో, కేడేమును డాలును పట్టుకొని నా సహాయమునకై లేచి నిలువుము అని దావీదు భక్తుడు దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు తనతో పోరాడు వారితో పోరాడాలని, తన వ్యాజ్య విషయములో ఆయన సహాయము చేయాలని మొదటి చరణములో ప్రార్థించాడు. రెండవ చరణములో సహాయానికి ఎలా రావాలో, దేవుడు తన పక్షముగా ఎలా నిలబడాలో కూడా దావీదే మాట్లాడుతున్నాడు. ఈ లేఖనములో దేవుడు దావీదునకు సహాయము చేయువాడని సంపూర్ణమైన విశ్వాసాన్ని కలిగి ప్రార్థిస్తున్నాడు. దేవుని వాక్యము వింటున్న మన జీవితాలలో భక్తికి మూలాధారమైనది విశ్వాసం. క్రైస్తత్వానికి మూల పునాది విశ్వాసం. ఎందుకంటే క్రీస్తుని గూర్చి వినుట వలన విశ్వాసము కలుగుతుంది అని అపోస్తులుడైన పౌలుగారు రోమా సంఘానికి వ్రాసిన పత్రికలో 10వ అధ్యాయం 17వ వచనాన్ని మనము చూస్తాం. ఒక మనుష్యుడు క్రీస్తుని గూర్చి విన్నప్పుడు అతని అంతరంగములో పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసమును కలిగిస్తాడు. ఆ విశ్వాసమే తాను రక్షింపబడడానికి కారణమగుతుంది. అయితే ఈ రోజున మన ఆత్మీయ జీవితములో విశ్వాసము లేకుండా మనమెన్ని ప్రార్థనలు చేసినా, ఎంత భక్తి చేసినా అదంతా కూడా నిష్ప్రయోజనమే. ఒక మనుష్యుడు తన ఆత్మీయ జీవితములో వర్ధిల్లాలి అని అంటే విశ్వాసమనే పునాది చాలా బలముగాను దృఢముగాను ఉండాలి. కడవరి దినములలో అపవాది ఏర్పరచబడిన వారిని సహితము వాడు పడద్రోయడానికి విశ్వాసపు పునాదులను వాడు కదిలిస్తాడు.
అందుకే అపోస్తులుడైన పౌలుగారు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనములో, కడవరి దినములయందు అనేకులు అబద్ధీకుల వేషధారణ వలన మోసపోయి దెయ్యముల బోధయందు లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురు అని మాట్లాడాడు. అంటే విశ్వాసాన్ని భ్రష్టు పట్టించే రీతిగా అపవాది కార్యక్రమాలు చేస్తాడు. రకరకములైన చెడ్డబోధలు కడవరి దినాలలో విస్తరిస్తాయి. ఇప్పటికే మనము అనేక దుర్బోధలు వింటున్నాం. రకరకములైనటువంటి రీతిగా సేవకులు అని పేరు పెట్టుకున్న వారే ఇష్టానుసారముగా ప్రకటించడం వింటున్నాం. దీనివల్ల అనేక మంది వారి విశ్వాస జీవితములో భ్రష్టులైపోతారు. దేవుని పిల్లలుగా జాగ్రత్తగా మీ విశ్వాసాన్ని కొనసాగనీయండి. అంతే తప్ప గాలికి కదిలే రెల్లువలే ఎటు మడితే అటు ఊగిపోయి ఆ దైవజనుడు కరెక్ట్ చెప్పాడు, ఈ దైవజనుడు కరెక్ట్ చెప్పాడు అని మార్కులు వెయ్యకుండా మీరు ఏ పునాది మీద కట్టబడుతున్నారో దానిని జాగ్రత్తగా గమనించండి. దావీదు యొక్క విశ్వాసం దేవుడు తనకు తోడయ్యుంటాడని, లేకపోతే బలమైన కార్యాలు ఎలా చేయగలడు? గొల్యాతు ఎంత యుద్ధశూరుడు, అంత యుద్ధశూరుడైన గొల్యాతు మీదకి కేవలం ఒక కర్ర ఒడిసేల పట్టుకొని రాళ్ళు ఏరుకొని వెళ్ళాడు అంటే దావీదు జీవితములో ఎంత విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు. యెహోవా నామం పేరట నేను యుద్ధానికి వస్తున్నాను, ఈ దినమున నిన్ను దేవుడు నా చేతికి అప్పగిస్తాడు అన్నాడు. అంటే దావీదు యొక్క విశ్వాసం అచంచలమైనది. ఎదురుగా నిలబడినటువంటి వ్యక్తి ఎలాంటి వాడైనా, ఎదురుగా నిలబడిన సమస్య ఎంత కఠినమైనదైనా దావీదు చెల్లించక విశ్వాసమందు కొనసాగిపోయేవాడు. అందుకే హెబ్రీ గ్రంథకర్త 12వ అధ్యాయం మొదటి వచనములో, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడునైన క్రీస్తు వైపు మనం చూస్తూ పరుగు పందెమందు పరిగెత్తాలి అన్నాడు. యేసే మన గురి, యేసే మన మాదిరి, యేసే మన ముందు పరిగెత్తుచున్నవాడు.
యేసే మనలను పెరుగెత్తించువాడు. మన పోరాటములు చేయు సైన్యాధిపతి యేసు ప్రభువే. కనుక దావీదు మీదకు శత్రువులు రేగినప్పుడు దావీదు, నా సహాయమునకు నీవు కేడేమును డాలును తీసుకుని రమ్ము అని ప్రార్థిస్తున్నాడు. కేడేము అనగా ఎదుటవారు బాణాలు వేసినప్పుడు లేక ఎదుటవారు కత్తిని దూస్తున్నప్పుడు వారి నుండి తమను తాము రక్షించుకోవడానికి అడ్డుగా పెట్టుకునే డాలు లాంటిది. దేవుని లేఖనమును బట్టి అపవాది వేస్తున్న అగ్ని బాణాలను, అపవాది చేస్తున్న తతంత్రకపు కుయుక్తి కార్యాలను మనము జయించాలి అంటే మనము విశ్వాసము అనే ఢాలు పట్టుకోవాలి అని అపోస్తులుడైన పౌలు గారు ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయములో ఒక యుద్ధశూరునికి ఉండవలసిన ఆత్మ సంబంధమైన యుద్ధోపకరణములను గూర్చి మాట్లాడాడు. దేవుని పిల్లలుగా మనము పోరాటములో ఉన్నాం. మనది ఆత్మీయ పోరాటం. ఇది కన్నులకు కనబడేది కాదు, చెవులకు వినపడేది కాదు. కేవలం మనోనేత్రాలకు మాత్రమే కనబడేది, హృదయానికి మాత్రమే అర్థమయ్యేది. గనుక మన ఎదుట ఉన్న దుర్గములను పడద్రోయజాలడానికి భౌతిక సంబంధమైన యుద్ధోపకరణములు కాదుగాని ఆత్మ సంబంధమైన తేజో సంబంధమైన యుద్ధోపకరణములను మనము ధరించుకోవాలి. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 10వ అధ్యాయం 4వ వచనములో ఈ మాటలు పౌలుగారు సెలవిచ్చాడు. దేవుని పిల్లలుగా మనతో నిత్యము పోరాడుతున్న అపవాది శక్తులను జయించడానికి, శరీరేచ్ఛలను జయించడానికి, పాపేచ్ఛలను జయించడానికి మనము వాక్యము అనే ఖడ్గమును ధరించిన వారమై, విశ్వాసము అనే డాలును కలిగిన వారమై పోరాడాలి. మన జీవితములో విశ్వాసము లేకుండా ఏ కార్యమును కూడా ప్రభువు కొనసాగించడు. ఒక్క చిన్న ఆవగింజంత విశ్వాసమే అద్భుతమైన కార్యాలను చేసేటట్లుగా, కొండలను పెకలించగలిగిన కార్యములు జరిగేటట్లుగా చెయ్యగలుగుతుంది అని ప్రభువారు సెలవిచ్చారు. అట్టి విశ్వాసముతో కడవరి దినములలో మనము స్థిరపడి ప్రభువు రాకడకు మనలను, మన కుటుంబమును కట్టుకోవడానికై పరిశుద్ధాత్మ దేవుడు సహాయము చేయునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహాకృప వాత్సల్యమును బట్టి మమ్ములను ప్రేమిస్తూ మాతో మాట్లాడుతున్న మీ మాటల కొరకు వందనాలు. ఈ దినము వాక్యము విన్న ప్రతి బిడ్డను వారి కుటుంబములను ఆశీర్వదించి నీ కృపతో నింపండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదా తోడైయుండునుగాక. ఆమేన్.